Jagtial జిల్లా కేంద్రంలోని మినీ పద్మనాయక కళ్యాణ మండపంలో జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, జెడ్పీటీసీలతో పాటు శాసనసభ్యులు doctor Sanjay Kumar, Korutla M L A doctor Sanjay Kumar, D C M S chairman Srikanth Reddy, additional collector Rambabu, Z P C E O Goran, Z P vice chairman Haricharan Rao, జిల్లా స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు ప్రజాప్రతినిధులు తమ ప్రాంతంలో ఉన్న ప్రజా సమస్యల్ని అధికారుల దృష్టికి తేగా అధికారులు వాటి సరియైన వివరణలు అందజేశారు.
కనబడలేదు. దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. సో దానివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే రైతుల దృష్టికి తీసుకొచ్చింది, ఆల్రెడీ భూగర్భ జలాలు అడగంటిపోయినాయి. నీళ్లు ఫుల్ ఉంటేనేమో ఆటోమేటిక్ స్టార్టర్ పెడితే నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, భూగర్భ జలాలు లేవు కాబట్టి వాళ్ళు ఆన్ ఆఫ్ పెట్టుకునే పరిస్థితి ఉన్నది. మరి ఇట్లా ఈ రకంగా పోయేసరికి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి రైతులు పదే పదే చెప్తున్నారు. అదొక విషయం. రెండో విషయం మీకు చిన్నగా అనిపిస్తుంది కావచ్చు, కానీ గత ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయం హరితహారం కార్యక్రమంలో రెవెన్యూ ప్లాంటేషన్ పెడితే ఎట్లా పడితే అట్లా కొట్టేస్తూ ఉన్నారు. నేను మీ ఏడీ గారిని పేరెందుకు ఇక్కడ కానీ అడిగిన, ఎన్ని మీటర్లు ఉంటుంది మీ పోల్ అంటే ఎయిట్ మీటర్స్, కొత్త నైన్ మీటర్స్ వస్తున్నాయి కదా, అంటే ఇరవై నాలుగు ఫీట్లు లేదా ఎనిమిది అంటే తక్కువ తక్కువ భూమిలోకి పోయినా కానీ ఓ పదహారు ఫీట్లు ఉంటాయి, పన్నెండు ఫీట్లు ఉంటాయి. అట్లీస్ట్ ఒక ఎనిమిది ఫీట్లు కొట్టేసి నాలుగు ఫీట్లు తీసేసి ఎనిమిది ఫీట్లు ఉంచితే మనకి ఇబ్బంది ఉండదు. మరి నాలుగు ఫీట్ల మీద కొట్టేస్తే ఆ చెట్లన్నీ చచ్చిపోతున్నాయి. మన భారతీయ శాస్త్రవేత్తలు జగదీష్ చంద్రబోస్ గారు కదా చెట్లకు ప్రాణాలు ఉంటాయని చెప్పింది. ప్రాణం ఉన్న చెట్లను, అంత పెరిగిన చెట్లను ఈ రకంగా అడ్డగోలుగా నరికేయడం ఎంతవరకు కరెక్ట్ అని మిమ్మల్ని విజ్ఞప్తి అధ్యక్ష. అధికారులు నా క్యాంప్ ఆఫీస్ ముందర నేను మంచి పామ్ ట్రీస్ పెడితే వారాల కథమైన మీరు ఏమిటి ఈ సంవత్సరం కూడా అడ్డగోలుగా ఎన్ని నరికేసినారు. ఏదో పైన పైన తీయాలి. అది ఇష్టంపేట రోడ్ చూస్తారా, శంకర్పేట రోడ్ చూస్తారా, సారంగాపూర్ రోడ్ చూస్తారా, ఎక్కడ చూసినా దయనీయంగా కనబడుతుంది. ఇక మూడో విషయం, ప్రభుత్వం మారింది, ఇంకా మా రమేష్ తమ్ముడు మర్చిపోతాడు వాళ్ళ ప్రభుత్వంలో. గత సంవత్సరం బీర్పూర్ మండలంలో వరదలు వస్తే ఈ విషయంలో మీ విద్యుత్ శాఖను కూడా అభినందనలు తెలుపుతా ఉన్నా. ప్రభుత్వంతో పాటు విద్యుత్ శాఖ అధికారులు, మీ లైన్మెన్లు, మీ అందరికీ అభినందనలు. పోయిన రెండు సంవత్సరాలు వరదలు వచ్చి కొట్టుకపోతే వారం రోజుల లోపల దాదాపు తొమ్మిది వందల కరెంట్ స్తంభాలు, ఎనభై తొమ్మిది ట్రాన్స్ఫార్మర్లు వేసిర్రు. మీకు అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. Thank you.
DMHO గారు మీరు చాలాసేపు చెప్పినారు కానీ ఒక్కటి కూడా స్టాటిస్టిక్స్ చెప్పలేదు. రిలేటివ్ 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 అనే పదం వాడినరు, ఒక్క స్టాటిస్టిక్స్ కూడా చెప్పలేదు మీరు. ఫిగర్స్ పెట్టలేదు, ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ పెట్టలేదు మీరు ముందర. ఫార్మసీస్లో ఎక్కడ మెడిసిన్స్ లేవు. డెలివరీస్ ఆల్రెడీ ఆరు నెలల కంటే ముందలకి, ఇప్పుడు ఆరు నెలల తర్వాత ఆల్రెడీ ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ తగ్గిపోయినాయి. కేసీఆర్ కిట్ అవైలబుల్ లేదు. మనం బేసిక్స్ అన్ని ముందర పెట్టకుండా మీరు చదువుకుంటూ పోతున్నారు కానీ నిజాలు ఏది కూడా మీరు బయట పెట్టలేదు మీరు అస్సలు. న్యూట్రిషన్ కిట్స్ స్టాప్ చేసినారు. ఏ ఒక్కటి మెడిసిన్స్ ఫార్మసీకి వెళ్తే ఏ ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో మెడిసిన్స్ లేవు. నేను మొన్న ఆల్రెడీ ఒకసారి మొత్తం ఎంటైర్ ఎన్ని ఎన్ని ఎంత ఫార్మసీలో ఎంత డ్రగ్స్ ఉన్నాయని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే మాకు అసలు ఏమి సప్లై రావట్లేదు సార్ అని కూడా చెప్తా ఉన్నారు. మీరు ఆ ఫ్యాక్ట్స్ ఏమి ముందర పెట్టలేదు మీరు అసలు.
సార్, యాక్చువల్లీ ఈ డ్రగ్స్ స్టేట్ వైడ్ ప్రాబ్లమ్
ప్రజలకు ఏం అవసరమో మీరు ఏ ఒక్క విషయం చెప్పలేదు మీరు.
మీరు చెప్పినట్టు చెప్పారు
ఆ ఇష్యూ అడ్రస్ చేయాలి కదా. ఇప్పుడు అందరు ప్రజాప్రతినిధులు వచ్చినారు, ఇక్కడ వాళ్ళు ఉన్నారు, చాలా మంది మా ఇల్లు చుట్టూ తిరుగుతున్నారు సార్ ఒక్క మెడిసిన్ ఇవ్వట్లేదని. మీరు ఇప్పుడు మెల్లిగా అవును సార్ స్టేట్ అంతా సప్లై లేదని చెప్తున్నారు. ఎట్లా ఉందంటే కరెంటు లేదంటే ఏమో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కేసులు పెడుతున్నారు కరెంట్ లేదన్నోడి మీద.
మన.
మీరేమో మరి నా మీద కేసు పెడతారని భయం అవుతుంది ఇప్పుడు నేను డ్రగ్స్ లేనందుకు. మీరు నిజం ఒప్పుకున్నారు కాబట్టి అందరూ ఆన్ రికార్డ్ తీసుకోండి, సరే చెప్పారు స్టేట్ నుంచి సప్లై లేదని చెప్పి మీరు ఒప్పుకున్నారు. మీరు నిన్న నాగులపేట అనే గ్రామంలో అక్కడ చాలా అక్రమంగా ఇసుక వ్యాపారం అవన్నీ జరుగుతూ ఉన్నాయి. అది ఒక నోటీస్ చేయండి మీరు ఒకసారి. ఒకటి కాకుండా రెండోది, మన రాష్ట్రంలో ఎప్పుడు ఈ ఈ పరిస్థితి లేకుండింది, ఈ అరాచకం. నిన్న ఒక శిలాఫలకం, గతంలో ఎమ్మెల్యే గారు వేసిన శిలాఫలకాన్ని నిన్న బలగొట్టారు నిన్న నాగులపేట గ్రామంలో. సో నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మీ ద్వారా మా ప్రజాప్రతినిధులకు కానీ ప్రెస్ ద్వారా అందరికీ మనము ఆ బీహార్ సమాజంలో ఉన్న కానీ మిగతా చోట్ల ఉన్న ఈ అరాచకాలు మన రాష్ట్రంలో రావద్దని మేము రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎప్పుడు గత ఏ రోజు ఈ గత పదేళ్లలో తెలంగాణ వచ్చిన నుండి ఇలాంటి అరాచకాలు, శిలాఫలకాలు పలగొట్టడము గతంలో ఉన్నవి, ఆ పద్ధతి మంచిది కాదు. దయచేసి నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు దాని మీద యాక్షన్ తీసుకుంటే కానీ యాక్షన్ తీసుకుంటే కానీ మళ్ళీ జరగదు.
శాసనసభ్యులు సంజయ్ అన్న గారు జెడ్పీటీసీగా నన్ను నువ్వు పోటీ చేయాలని చెప్పడం, మరి బీఫామ్ ఇవ్వడం, మరి నేను ఇక్కడ నిల్చోవడం, దాని తర్వాత మరి కవితక్క గారు, మన జిల్లా పార్టీ అధ్యక్షులు కోరుట్ల విద్యాసాగర్రావు గారు, మరి పెద్దలు ఈశ్వరన్న గారు, రవిశంకర్ అన్న గారు, రమేష్ బాబు గారు, వీరందరితో పాటు ముఖ్యంగా దీనికి సహకరించిన మా జిల్లా పరిషత్ సభ్యులకు వీరందరి యొక్క ఆశీర్వాదంతో మరి ఇలా సభలో లేకున్నా కూడా కవితక్కనే స్ఫూర్తి అని మా మహిళా తల్లులందరూ కూడా చాలా వరకు చెప్పుకుంటా ఉంటాం. కాబట్టి వారి యొక్క స్ఫూర్తితోటి వారి ఆదరణతోటి ఇవాళ నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి అని చెప్పేసి గర్వంగా తెలియజేసుకుంటూ సభలో లేకున్నా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు జిల్లా ప్రజా పరిషత్ పక్షాన చైర్మన్గా మా సభ్యులందరి పక్షాన కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా గౌరవ కేటీఆర్ గారికి, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మా సంజయ్ అన్న గారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. జెడ్పీటీసీగా నాకు రాజకీయ జీవితం మొట్టమొదటిగా మొదలైంది Jagtial రూరల్ మండల్ జెడ్పీటీసీ నుండి. మరి వాళ్ళు వారు లాస్ట్ మినిట్లో టైం అయిపోతుంది, నాలుగు గంటలకు నామినేషన్ టైం అయిపోతుంది అనేటప్పుడు మా బాబు టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉండే, మరి నువ్వు జెడ్పీటీసీగా పోటీ చేయాలని చెప్పేసి రావడంతో అప్పుడే మా మదర్ ఎక్స్పైర్డ్ అయిపోవడం, ఆ బాధలో నేను ఉండడం, మరి వారు తప్పకుండా చేయమని చెప్పడం, మరి ఒక తండ్రిలాగా మొదటి నుంచి కూడా వారు అన్ని రకాలుగా సహకరించి మరి అన్ని విధాలుగా నేర్పించినటువంటి గౌరవ శాసనసభ్యులకు సంజయ్ అన్న గారికి కూడా ఈ ఐదు సంవత్సరాల పాటు తోడ్పాటు అందించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.